అసలైన జాతి రత్నాలు ఎలా ఉంటాయి? వాటి ధరించడం వలన కలిగే ప్రయోజనాలు ఏమిటి? భూగర్భంలో రత్నాలు ఎన్నో సంవత్సరాలు ఉండడం వలన రత్నాలకి మచ్చలు, పగుళ్ళు, గీతలు, చిన్నపాటి బుడగలు కలిగి ఉంటాయి. రత్నం లోపల సహజంగా ఉంటాయి. రత్నం లోపల మచ్చలు, పగుళ్ళు, గీతలు, చిన్నపాటి బుడగలు తక్కువగా ఉంటే ఆ రత్నాన్ని శక్తివంతమైన జీవం కలిగిన రత్నంగా చెప్పగలుగుతాము. అలాంటి రత్నాన్ని ధరించడం వలన జాతకుడికి అనుకున్న ప్రయోజనాలు సిద్ధిస్తాయి. కావున జాతి రత్నాలలో ఈ యొక్క వ్యత్యాసం ఉండటం వలన రత్నం యొక్క ధర నిర్ణయించబడును. జాతకుడు ఇవన్నీ గుర్తుంచుకొని శక్తివంతమైన రత్నాన్ని తమ యొక్క స్తోమతను బట్టి ధరించాలి. మీ జాతకం చక్రం పరిశీలించుకొని మీ యొక్క అదృష్ట రత్నాన్ని తెలుసుకోవడానికి మా Astroshaya జ్యోతిష్యాలయాన్ని సంప్రదించగలరు.